Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, శుభ సందేశం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. ఆయన్ను సిలువకు అప్పగించారు, కానీ చనిపోయాడని నమ్మారు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లేఖనము నెరవేరినట్లుగా ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా తెలియచేస్తూ మీ అందరికీ కూడా నూతన మరి శ్రేష్టమైనటువంటి మరి శుభాకాంక్షలు, ఈస్టర్ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. దేవుడు మరణము జయించి తిరిగి లేచాడు కనుక మీ అందరికీ కూడా పునరుద్ధాన శుభాకాంక్షలు, పునరుద్ధాన మహిమలో శుభాకాంక్షలు తెలియచేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము, మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడైన యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మరణ విజేత, ఆయన మరణము జయించి తిరిగి లేచాడు. మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని కాది సమాధిలో ఉంచి ఎగతాళి చేసిన దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆయన మన మధ్య కార్యాలు జరిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. లేచినటువంటి ప్రభువు తన శ్రేష్టమైనటువంటి కృపావరాలు మనం కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సమయమున దేవుని వర్తమానం దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెప్పిన మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయము ప్రభు అంటున్నాడు. పదిహేడు వచనం గమనిస్తే, పది పదిహేడు గమనిస్తే ప్రభు అంటూ, నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందుని వలనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. ఎవడు నా ప్రాణం తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నట్టుకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఆజ్ఞ పొందుతానని ప్రభువారు యోహాను సువార్తలో తెలియచేస్తూ, నిజమే దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. ఆయన మరణ విజేత అని మనం సంతోషంగా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మన కార్యాలు జరిగించుటకు మనమందరం కూడా సంతోషించవలసిందని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచని చెప్పుటకు మొట్టమొదటి ఆ కారణం ఏంటంటే దొర్లించబడిన రాయి, రాయి తొలగించబడినట్లుగా చూస్తున్నాం. మరి విశ్రాంతి దినము గడిచిన వెంటనే మగ్దలేని మరియు వీరందరూ కూడా సమాధి దగ్గరికి వచ్చినప్పుడు సమాధి వేయబడిన రాయి, పెద్ద రాయి వేశారు. ఆ రాయి తొలగించబడినట్టుగా చూస్తున్నాం. రెండో విషయము, చెదిరిన ముద్రలు, ముద్రలని కూడా చెరిగిపోయాయి, రాను వారు పడిపోయారు. తర్వాత మూడో విషయం గమనించండి, తెరవబడిన సమాధి. తెరవబడిన సమాధి ప్రకటన చేస్తుంది ఏమని? నా దగ్గర ప్రభు లేడు, రండి చూడండి, నేను తెరవబడ్డాను, నా దగ్గర ప్రభు లేడని సమాధి సాక్ష్యం ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా గమనించండి. తర్వాత గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మరి దేవదూతలు సాక్ష్యం ఇస్తున్నారు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని సాక్ష్యం ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ఐదో విషయం గమనించండి, మగ్దలేని మరీ కనిపించాడు, మరి మరణం చేసి తిరిగి లేచని ప్రభు చెప్పుడు చూస్తున్నాం. తర్వాత ఆరో విషయం, ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్న వారితో ప్రభు సజీవుడు, సజీవులతో నడిచినట్లుగా చూస్తున్నాం. ఏడవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, శిష్యుల సాక్ష్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచి మరణ విజేతగా ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక మీ అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పునరుద్ధాన మహిమలో ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచారు. అందరూ అనుకున్నారు ఆయన మరణించాడని. నిజమే, మరణించాడు. కానీ మానవులందరి కోసం ఆయన మరణమును జయించి మృత్యుంజయుడిగా మరణ విజేతగా ఆయన లేచాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అనేకులు మరణించారు, కానీ మరణము జయించి తిరిగి లేచిన వారు ఎవరు లేరు. కానీ ప్రభు యేసుక్రీస్తు ఒక్కరే మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడు యేసును మీరు వెదకుతున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడని లేఖనం మనకు తెలియజేస్తుంది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసుక్రీస్తు వారిని మరణము బంధించలేకపోయింది. ఆయన మరణ విజేత కనుక మరి మరణము బంధించలేకపోయింది. మరణమును ఆయన జయించి లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే లేఖనము నెరవేరినట్లుగా ప్రభు యేసుక్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైన దావీదు చెప్పిన ప్రవచనం మనం జ్ఞాపకం చేసుకుని, క్రీస్తు పాతాళములో విడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధారణ గురించి చెప్పాను. కనుక ఈ యేసు దేవుడు లేపెను, దీనికి మేమందరం సాక్షులం. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చించబడి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం తండ్రి వలన పొంది మీరు చూస్తున్న దేవుని యొక్క ఆ కార్యాలు మనము గమనించగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఇక్కడ దావీదు చెప్పిన ప్రవచనము నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దావీదు అంటున్నాడు, దావీదు పరలోకి ఎక్కిపోలేదు, కానీ అయితే అతడు ఇట్లా అంటున్నాడు, నేను నా శత్రువుని పాదం పాదం కింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వన కూర్చుండమని ప్రభు నా ప్రభుతో చెప్పిన మాట భక్తుడు తెలియచేసి నిజమే. దేవుని బిడ్డ గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. అందుకనే ఈయన ప్రభువుగా, దేవునిగా, ఆయన ఇశ్రాయేలు రాజుగా మరణము జయించి తిరిగి లేచాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని పునరుద్ధాన మహిమలో ప్రభు యేసు క్రీస్తు వారిని మనమందరూ కూడా చేరి మనమందరూ కూడా తిరిగి లేపబట్టుకు సాయం చేయుటకు దేవునిచ్చిన అవకాశాన్ని బట్టి ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు.